జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందాము. మరి ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీవు ఎలాగున్నావు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక దినం అనుగ్రహించారు. ఆయన నామను గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. చాలామంది అక్క నీ వాట్సాప్ ఏమైంది, అక్క నువ్వు మెసేజ్ చెప్పట్లేదు అని అడుగుతున్నారు. చా నేను ఇండియా రావడం వల్ల నేను మెసేజ్ చెప్పడానికి ఇబ్బంది అయిందండి. కొంచెం నేను అనారోగ్యం సమస్య వల్ల హాస్పిటల్లో చేరడం, ఆపరేషన్ పడడం, దానివల్ల నేను మెసేజ్ చెప్పడం లేట్ అయిందండి. మరొకటి అడిగారు కదా, నా వాట్సాప్ మళ్ళీ రన్ అవుతుందండి. అది కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది, మళ్ళీ రన్ అవుతుంది. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. నా కొరకు ప్రార్థిస్తున్న మీ అందరికీ నిండు వందనాలండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకొని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం పదిహేను పదహారు. నీ క్రియలు నేను ఎరుగుదును, నువ్వు చల్లగా గాని ఎచ్చగా గాని లేవు. నువ్వు ఎచ్చగా గాని చల్లగా గాని ఉండక నునువెచ్చనంతో ఉన్నావు కాబట్టి నేను నా నోటి నుండి నిన్ను ఊసివేస్తున్నాను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మనకి ఈ ప్రకటన గ్రంథం చదువుతుండగానే మనకి తెలిసిపోద్ది. అంటే ఇది వేషధారుల కోసం లేదా అటు ఇటుగా ఉన్నవారిని చూడండి. ఎవరైనా ఒకరు ఒక ట్యాన్స్ జా ఒక వ్యక్తి మనకు పరిచయం అయినప్పుడు, అంటే ఒక విజ్రా మనకు పరిచయం అయినప్పుడు ఏమనుకుంటాం, అతను ఒకప్పుడు మొగోడిగా ఉన్నాడు, ఇప్పుడు స్త్రీగా మారిపోయాడు అనుకుంటాం కదండి. అలాగే ఒక వేరే వ్యక్తి అమ్మాయి అబ్బాయిగా మారినప్పుడు ఒకప్పుడు అమ్మాయిగా పెరిగింది, ఇప్పుడు అబ్బాయిగా మారిపోయింది అనుకుంటాం. వాళ్ళ అదే జీవితం ఎంతవరకు కొనసాగిస్తారంటే వారు బ్రతుకు దినములంతా కొనసాగిస్తారు కదండి. ఒక ఇజ్రాన్ని చూసి చాలామంది లోకంలో సిగ్గుపడేవారు ఉంటారు, అసహించుకునేవారు ఉంటారు, వాళ్ళని గౌరవించిన వారు ఉంటారు. ఎందుకంటే మూడు కోణాలు చూడొచ్చు వాళ్ళలో.
ఎందుకంటే వారు ఎలాగుండాలి అనుకున్నారో అలాగ నిలబడ్డారని అనుకోవచ్చు. దాన్ని బట్టి మనం కొంచెం సంతోషించవచ్చు. కానీ అయ్యో వీళ్ళు ఎలా మారిపోయారే అని బట్టి మనం కొంచెం బాధపడవచ్చు కదండి. అలాగే మన స్థితిని చూసి కూడా పరలోకం ఇలాగే బాధపడుతుందండి. మీరు అనొచ్చు, అక్క పరలోకం ఎందుకు బాధపడుతుంది అని. పరలోకం ఎందుకు బాధపడుతుంది అంటే, మనం మత్తయి సువార్తలో చూసుకుంటే ఒక పాపి అంటే ఒక పాపి రక్షణలోకి వస్తే పరలోకం సంతోషంగా ఉంటుందంట. దేవదూతలు సంతోషంగా ఉంటారంట. దేవదూతలు సంతోషంగా ఉన్నారంటే పరలోకం అంతా సంతోషమే కదండి కదా. ఉదాహరణకి చూస్తే మన ఇంట్లో చిన్న పిల్లవాడు ఫంక్షన్ జరుగుతుంది, ఏదో పుట్టినరోజు లేదా పెళ్ళి. ఆ ఫంక్షన్ జరిగినప్పుడు ఏం చేస్తాం? ఇల్లుని అలంకరిస్తాం, మనకు మనం అలంకరిస్తాం కదండి. అదేంటి ఆ పిల్లవాడు కదా అలంకరించాలంటే, పిల్లవాడి పేరే, కానీ మన ఇంటి మన బంధువులు మనం అందరం అలంకరించబడతాం. అలాగే పాపి రక్షణ తీసుకున్నప్పుడు పరలోకం ఎలాగంటే అలంకరించబడి సంతోషపడుతుందో, ఒక మనిషి పాపంలో పడిపోతున్నప్పుడు కూడా పరలోకం అంతా కూడా ప్రసన్నవేదన పడుతుందండి. ఈ మాట నేను చెప్పలేదు, పౌలు గారు కూడా చెప్పారు, నేను ప్రసన్నవేదన పడుతున్నాను మీకోసమని. ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే, ఇవన్నీ చూసి ప్రభు చిట్ట చివరన ఒక మాట అన్నాడు. అదే ప్రకటన గ్రంథంలో మాట అండి. అదేంటంటే, నువ్వు చల్లగానైనా ఉండు, వెచ్చగానే ఉండు. అంతకుముందు ఏమన్నారండి? నీ క్రియలు నేను ఎరుగుదును. హల్లెలూయా. మన క్రియలు సేవకుడు తెలియదండి, సేవకురాలకు తెలియదు, ఇంటి తల్లిదండ్రులు తెలియదు, బిడ్డలకు తెలియదు, కానీ దేవుడికి తెలుసండి మన క్రియలు. మనం ఇక్కడ ఇదంతా వేషధారంగా వెళ్ళిపోవచ్చు, దేవుని కప్పగలమా? ఆయన ఇక్కడ చెప్తున్నాడు, నీ క్రియలు నేను ఎరుగుదును. నువ్వు వెచ్చగానైనా ఉండు, చల్లగానైనా ఉండు, తునివెచ్చనంతముగా నీవు ఉన్నావు కాబట్టి, ఇటు అటు కాకుండా నువ్వు ఉన్నావు కాబట్టి నా నోటి నుండి నిన్ను ఊసివేస్తానని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఆయన ఊసి అంటే మనకు దగ్గు వస్తుంది చూడండి, ఒక తేప వస్తుంది, తప్పని వస్తాము కదా, అంత సింపుల్గా చెప్పాడు ఆయన. నిన్ను నన్ను నరకంలో పాడేయడానికి కాదు ఆయన ప్రాణం పెట్టింది. ఇంకా నువ్వు మారుతావని గడువులు పెంచుతున్నాడంటే ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి, ప్రేమిస్తున్నాడు కాబట్టే నీకు నాకు గడువు ఇస్తున్నాడు. మరి ఇంకా నువ్వు ఎందుకుంటున్నావు అలాగా? ఒకసారి గమనించుకో, నీకు నీవే, నువ్వు ఎక్కడ పడిపోతున్నావు, ఎక్కడ ఉంటున్నావు? దేవునికి ఇచ్చిన ప్రాణం వ్యర్థమైపోయిందా, లేదా ఆ ప్రాణాన్ని పెట్టి నువ్వు ఆయన సంతోష పెడుతున్నావా? ఇప్పుడు మనకి డిసెంబర్ నెల వచ్చిందనుకోండి, చాలామంది సిలువు మాటలు ధ్యానించేస్తారు కదా. మరి అప్పుడు ధ్యానిస్తారు, మరి బతుకు దినంలో మరి చాలా తొంభై ఏంటంటే తొంభై అరవై మూడు వందల అరవై రోజులు కదా మన జీవితం సంవత్సరం పొడికి. మరి నలభై రోజులు అంటే మూడు వందల ఇరవై రోజులు సిలువ మాట ఉండదు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనం వెచ్చగా కానీ చల్లగా కానీ, అంటే మనం ఎప్పుడు వేడిగా ఉన్నామనుకోండి, తునివెచ్చని జీవితం బహుఘోరమైన నరకం లాంటిది మన జీవితం తునివెచ్చనగా జీవిస్తే. అదే నువ్వు వేడిగా నువ్వు మండుతూ ఉన్నావు అనుకో, నీ క్రియలు మంచిగా ఉన్నాయనుకో, ప్రభుతో విందు చేస్తావు. అంతేకాదు నీ క్రియలు చూసి అనేక వరకు ప్రభు వైపు నడుచుకొని వస్తారు. నీ క్రియలు అటు ఇటుగా ఉన్నాయనుకో, ఇందాక చెప్పుకున్నాం కదండి ఒక ఇజ్రా కోసం మనం అలాంటి బ్రతుకు మనకు అలాగుంటే నువ్వు అటు లేవు ఇటు లేకుండా ఉంటే అసహ్యించుకుంటారు. ఇక్కడ భూమి మీద ఉన్న జనములు అసహ్యించుకోవడం ఒక పక్క పెట్టుకుంటే పరలోకంలో కూడా మనకి అసహ్యం తప్పదండి. చూడండి, ఇక్కడ మనం అల్ప జీవితం ఇది. ఈ అల్ప జీవితంలో ఎవరైనా మనల్ని తునేకరించినా కించపరిచినా చాలా బాధపడిపోతాం. మరి నిత్యము పరలోకంలో దేవదూతల మధ్యన అసహ్యించుకోవడం ఉండగలమా? నరకంలో పడి ఉండగలమా? ఉండలేం కదా, ఉండలేం కదండి. మరి అలాంటప్పుడు ఇంకెందుకు మనకు తునివెచ్చని జీవితం? సంఘానికి వెళ్తాం, వాక్యం వింటాం. సంఘం వాక్యం అయిపోయిన తర్వాత మన పరిస్థితి ఏంటి? ఆదివారం ఒకలాగా, సోమవారం ఒకలాగా. అందుకే దేవుడు మనకి, మరి ఏ దేవుణ్ణి నమ్ముకున్నాం? గంటకు ఒక రకంగా మారిపోయే దేవుణ్ణి నమ్ముకున్నామా? మన దేవుడు ఎవరండి? పేర్లు ఉన్నాయి కదా మన దేవుడికి పేర్లు, అన్వేషించుకోండి ఒకసారి. మన దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. మరి ఉన్నవాడిని కలిగి ఉన్నప్పుడు నీవు నేను ఎందుకు అలాగుండలేకపోతున్నాం అన్నది ఎప్పుడైనా నీ వ్యక్తిగత ప్రార్థనలో నీకు నీవే ఆలోచించుకున్నావా? ఆలోచించుకున్నావా? నేను ఇందాక చెప్పాను కదండి ఇండియా వచ్చానని. నిజమే, నేను ఇండియా వచ్చాను. చాలామంది నన్ను ఆత్మీయులు పలకరించడానికి వస్తున్నారు, పలకరిస్తున్నారు, ప్రేమ పలకరిస్తున్నారు. కానీ ఆత్మీయ ప్రేమ వాళ్ళ దగ్గర కోల్పోయినట్టుగా అనిపిస్తుంది నా మనసుకి. క్రీస్తుని ధరించుకున్న ఆ స్వభావం కోల్పోయారనిపిస్తుంది. ఒకప్పుడు నేను దేవుళ్ళకి వచ్చిన కొత్తలో వారందరినీ చూసి ఈరోజు నేను ఎలా స్థిరపడ్డానండి. ఇప్పుడు నేను వాళ్ళందరినీ చూసి ఒకవేళ పడిపోతానేమో అని ప్రభు పాదాలు పట్టుకుని ఏడుకుంటున్నానండి. నేను భవిష్యత్తులో అలా పడిపోతానా ప్రభా, అలా పడిపోకుండా నా చేయి గట్టిగా పట్టుకో, నా చేయి గట్టిగా పట్టుకొని నాకు స్థిరపరచు అని నేను ఇలా ప్రార్థన చేసుకుంటున్నాను. నమ్ముతారా? ఈ వాక్యం నాకు నాలుగు రోజుల కిందే దేవుడు నడిపింపిస్తున్నాడు. ఒక్కళ్ళ గ్రూపులో మెసేజ్ చెప్పమని, కానీ చెప్పడానికి నేను వెళ్ళలేకపోయాను, వేరే ఒకళ్ళు కేటాయించాను. చెప్పాను కదండి నేను ఆపరేషన్ చేయించుకున్నాను, దానికి ప్రాబ్లం వల్ల నేను వెళ్ళలేకపోయాను. కానీ నైట్ నేను మూడింటికి లేచి ఈ వాక్యం ఎప్పుడు చెప్తావు, ఈ వాక్యం ఎప్పుడు చెప్తావు అని అంటుంటే ఎవరికి చెప్పను, నేను నేను అన్వేషించుకున్నా ప్రభా, మరి ఎవరికంటే నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. సరే నేను చెప్తాను, మరి నువ్వు స్టోరీ నువ్వు కూడా ఇచ్చే అని అలా అనుకున్నానండి. ఒక సేవకుడు ఫోన్ చేసి నా సమాచారం కనుక్కోవడానికి మా మాట్లాడారు. ఆయన అడిగాను, ఈ మాట ఎక్కడుంటుంది గంధంలో, నాకు టైప్ చేసి ఇవ్వండి అని అడిగాను. ఆయన అంటే నాకు ప్రకటన గ్రంథంలో ఉంటుందని చెప్పారు. అది నేను విని నేను మీకు ఇప్పుడు ఈ మెసేజ్ అందించడం జరిగింది. వింటుండగా మనం సరైపోవాలి తప్ప ఇంకొక మెసేజ్కి అవకాశం ఇచ్చుకోకూడదు, ఇంకొకరికి మనం అవకాశం ఇవ్వకూడదు. ఇంకా నువ్వు ఇస్తున్నావంటే దేవుడు నీ వల్ల నా వల్ల ఎంత దుఃఖపడుతున్నాడని ఎప్పుడైనా నీకు నీవే పరీక్షించుకున్నావా? నీ పిల్లలు నీ మాట వినకపోతే ఈడు నా మాట వింటలేదే అని సిరాకు పడి అని పెళ్లి పెళ్లి మీద బాధేసుకుంటావు. మరి దేవుడు మాటని వినట్లేదే, దేవుడు నిన్ను ఎంతగా బాధాలంటావు ఒక్కసారి ఆలోచించు, ఆలోచించు. నువ్వు ఉంటే అట్టుగానే ఉండిపో. నీకు నీకు ఫీలింగ్స్ ఉన్నాయి, ఆత్మలో ఎదగాలని ఫీలింగ్స్ ఉన్నాయి. చూడండి, ఇజ్రా కోసం చెప్పుకున్నాం కదా మనం. ఇజ్రా కోసం చెప్పుకున్నాడు, అతనికి ఫీలింగ్స్ ఉన్నాయి చిన్నతనం నుంచి. ఒక ఆడగా మారాలి, లేదా నేను ఒక పురుషుడిగా మారాలి. మారారా లేదా? ఆ మారింది వాళ్ళు ఎంతవరకు కొనసాగిస్తారంటే వారి బ్రతుకు దినములంత వరకు నిలకడగా స్థిరపడిపోతారు ఇజ్రాగా వాళ్ళు. మరి నువ్వు నేను ప్రాణం పెట్టిన దేవుని నమ్ముకుంటూ నువ్వు నేను ఎలాగుంటూ రెండు రకాలుగా ఎంతకాలం బ్రతుకుతాం? ఇంట్లోనే ఉంటాం, ఇజ్రా యాసలు వేస్తూ ఉంటాం మనం. ఎందుకు? నువ్వు దేవుడి ఇంటిని చేరినప్పుడు నువ్వు ఎలా మారాలి? ఉంటే ఆడపిల్లగా మారిపో, లేదా మగపిల్లడిగా మారు. ఉంటే వెచ్చగా ఉండు, లేదా తునివెచ్చనగా ఉండు. రెండు జీవితాలు తునీకరించలాంటి జీవితాలు. మన ఇంట్లో బహుశా మన పిల్లలు అలా ప్రవర్తిస్తే ఏమంటాం? అసహ్యించుకుంటాం కదా. అసహ్యించుకొని వాళ్ళని వేళన చేసి తునీకరిస్తూ ఉంటాం. నాకు ఇవన్నీ కూడా నేను వచ్చిన కాంచి ఒక తమ్ముడు ఇలాగ అయిపోయాక నేను చా అంటే గతంలో తెలుసు ఆ తమ్ముడు ఇలాగ అయిపోయాడని, కానీ ఆ తమ్ముడు ఇలాగ అయిన తర్వాత వాడు అటు ఇటు కాకుండా ఉన్నాడు కరెక్టే, కానీ ఏదో రూపంగా ఉన్నాడు. కానీ దేవుని విడిచిపెట్టేశాడని ఒక బాధ ఉంది. నువ్వు విడిచిపెడితే దేవుని విడిచిపెట్టే, దేవుడి సంఘానికి వెళ్ళి ఇంట్లో గొడవలు, బారు షాపుల దగ్గర కనిపించడం, క్రికెట్ మ్యాచ్ల దగ్గర కనిపించడం, సోషల్ మీడియాలోని రీల్స్ చూసుకోవడం, లేదా అబద్ధాలు చెప్పడం, అక్రమ సంబంధాలు పెట్టుకోవడాలు, ఇలాంటివన్నీ నీలో ఉంటే ఎలా ఉంటుంది? వచ్చే నువ్వు అందులోంచి వస్తే సంఘంలో ఉండి శ్రమపడు. ఎంతవరకు అంటే ప్రభు రాకడ వచ్చేంతవరకు, నీ బ్రతుకు దినములంత వరకు అటు ఇటుగా ఉండకు. ఒక్కసారి ఈ మనకి ఏంటంటే చెప్పేస్తాం, వినేస్తాం, అసలు పరీక్షించుకోవడం మర్చిపోతున్నాం. ముందు పరీక్షించుకోవాలి మనం. పరీక్షించుకుంటే మన జీవితం సాఫీగా సాగుతుందండి. కష్టాలున్ని, శ్రమలున్ని, దుఃఖాలున్ని, అనారోగ్యం ఉన్నని నీకు ప్రాణం తీసేంత మరణం నీకు అలాంటి సిట్యువేషన్ వచ్చినా సరే నీ ఆత్మీయ జీవితం కోల్పో.
కోల్పోవండి. ఎందుకు మళ్ళీ ఇజ్రాని కలవండి, నువ్వు మళ్ళీ అమ్మాయి కింద మారిపోతావంటే అడిగితే చెప్తారా వాళ్ళు? నేను మారను, నా ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి కాబట్టి నేను ఇలాగే ఉంటాను. చూసారా, వాళ్ళు అలా చెప్పినప్పుడు మరి సర్వశక్తిమంతుని మనం కలిగి ఉన్నప్పుడు పరిశుద్ధాత్మను ధరించుకొని జీవించాలి కదా. ఎందుకు సాతాన్ని ధరించుకుంటున్నావు? నువ్వు సాతాన్ని జీవించుకుంటున్నావు. నీకు అలాంటి వారు ఎదురైనప్పుడు అక్కడ దాకా ఎందుకండి? పందిని చూస్తే అసహ్యించుకుంటాం, పంది పేరు చెప్తే అసహ్యించుకుంటాం, పంది జీవితాలు కలిగి ఉంటామే. ఇలా కూడా పోల్చుకోవచ్చు మనం కదండి, పంది జీవితాలు కలిగి ఉంటామే. దేవుడు అదే చెప్తున్నాడు, నువ్వు అలాగుండుకు, నీ క్రియలు నేను ఎరిగాను, నువ్వు వెచ్చగా కానీ చల్లగా కానీ ఉండు, తునివెచ్చిన జీవితం బహుఘోరమైన నరకమని చెప్తున్నారు ఆయన. నోటి నుంచి ఊసి వేస్తాడంట. ఈ మాట వింటున్నప్పుడు మనకి భయం పుడుతుంది, కానీ వెంటనే వాళ్ళ మారిపోతావు. ఎందుకు? ఒక క్షణం మర్చిపోవడానికి ఈ వాక్యం మనకి కాదు కదా, జీవితకాలం గుర్తుపెట్టుకో. దావీదు అంటాడు కదా, నేను పాపం చేయకుండా ఉండడానికి నా హృదయంలో మనుషులు పెట్టుకున్నాను అన్నాడా? ప్రేమలు పెట్టుకున్నానని చెప్పాడా? పిల్లల్ని పెట్టుకున్నానని చెప్పాడా? భార్యలు పెట్టుకున్నానని చెప్పాడా? లేదు, నా హృదయంలో నీ వాక్యమును నేను భద్రపరుచుకున్నాను అని చెప్తున్నారండి. ఎవరు చెప్పిన వారు ఎవరండి? ఒక దేశాన్ని ఏలినవాడా, లేదా ఒక కుటుంబాన్ని ఏలినవాడా? రాజ్యాలు ఏలిన రాజు చెప్తున్న మాట. మరి నువ్వు నేను సమానంగా ఉండి దేవుడు వాక్యంలో నిలకడలేని వారు ఉంటున్నాం. కొంతమంది నాకు కొటేషన్లు చెప్తున్నారండి, చాలా బాగున్నాయి వినడానికి, కానీ తీసుకోవడానికి బాగాలేవు. అవి నాకు చూస్తుంటే ఎలాగుంటున్నాయంటే చూడండి, పిల్లలు కాకరకాయ కూర పెడితే తింటారా? తినరు. అలా అనిపించేస్తుంది నాకు. ఏమంటున్నారంటే అప్పుల్లో నాకు భక్తులకి సోషల్ మీడియా లేదు అంటున్నారు. నిజమే, అప్పుల్లో సోషల్ మీడియా లేదు, కానీ అప్పుడు ఈ వాక్యం బైబిల్ కూడా లేదు. అదెందుకు నువ్వు గుర్తించవు? ఈ రోజు నీకు ధారాళంగా వాక్యం దొరుకుతుందని దేవుడు చులకనైపోయాడా? నీ చేతిలో బైబిల్ ఉందని నీకు చులకనైపోయాడా? కానీ ఆ రోజు ఆనాడు భక్తులకి ధారాళంగా దేవుడు దొరకలేదండి. ధారాళంగా దేవుడు దొరకని పరిశుద్ధాత్మ ధరించుకొని వాళ్ళు మండుతూనే మండుతూనే అతి సాక్షులు అయిపోయారండి. కానీ మనం చల్లారిపోతున్నాం. మనం ఎప్పుడు ఏమవుతుందో తెలీదు, మరణ పరిస్థితుల్లో ఉన్నాం. ఈ క్షణంలోనే సరే సిద్ధపడదాం. ఎలాగున్నామో ఒకసారి పరీక్షించుకుందాం. నువ్వు ఉంటే ఇలాగనే ఉండిపో, ఉంటే అలాగనే ఉండు, అటు ఇటుగా ఉండకు. జాగ్రత్త పరీక్షించుకొని నీకు నీవే సరి చేసుకొని సిద్ధపడు. ప్రభువు అక్కడ అతి సమీపంగా ఉంది. ఏమో ఈ వాక్యం వింటుండగా ఇప్పుడే వచ్చేస్తే అలా వెళ్ళిపోవచ్చేమో, ఆరును వెళ్ళిపోయినట్టు, లేదా ఆనుకు వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోవచ్చేమో కదండి. మనకు ఆది వస్తే ఎంత బాగుంటుంది కదా. కాబట్టి సిద్ధపడి ఉన్నావనుకో ఎలాగైనా ఎత్తబడిపోద్దాం. సిద్ధపడి ఉన్నావో లేదో పరీక్షించుకొని నిన్ను నీవు సిద్ధపడు, నీవు ఒక మాదిరిగా జీవించు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దయచేస్తుంది గాక. ఆమేన్.